అందరికీ నమస్కారం. ఇలాంటి అలవాట్లు ఉన్న స్త్రీల జీవితంలో పేదరికం తీసుకువస్తాయి. స్త్రీలు చేసే ఎటువంటి తప్పుల వలన ఇల్లు నాశనం అవుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. స్త్రీలకు జుట్టు పొడవుగా ఉండడం అనేది చాలా శుభప్రదమైన విషయం. పొడవుగా ఉన్నప్పటికీ కూడా జుట్టుని మడత పెట్టి నడుము పైభాగం వరకే ఉండే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. స్త్రీలు ఎప్పుడూ కూడా తమ జుట్టుని విరబోసుకొని ఉండకూడదు. జుట్టుని ఎప్పుడూ అల్లి ఉంచుకోవాలి. స్త్రీలు చీపురుని కాళ్లతో అస్సలు తన్నకూడదు. అలాగే చీపురు దాటకూడదు కూడా. చీపురు కట్టతో ఏ జంతువును కొట్టకూడదు. చీపురుని ఎప్పుడు కానీ నిలబెట్టకూడదు. నేలపైన సమతలంగా ఉంచాలి. చీపురును ఎప్పటికీ ఇంటికి వచ్చిన అతిథులకు కనపడకుండా ఉంచాలి. స్త్రీలు భోజనం చేసేటప్పుడు కాళ్ళు ఊపరాదు. స్త్రీలు వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడు కూడా ఎంగిలి పాత్రలను అలాగే వదిలేసి వంట చేయకూడదు. ఇంట్లో తలుపులు గట్టిగా తెరవడము, మూయడం వంటివి చేయకూడదు. సాయంత్రం సమయంలో ఆరు దాటాక ఇల్లు ఊడ్చడం, శుభ్రం చేయడం వంటివి పనులు అస్సలు చేయకూడదు. ఏ ఇంట్లో అయితే స్త్రీలు అర్ధరాత్రి వరకు మేల్కొంటారో అది అశుభంగా పరిగణించబడింది. వారి అసహనానికి కారణం అవుతుంది. ఏ స్త్రీ అయితే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా అడుగుపెట్టదు. కాబట్టి ప్రతిరోజు సూర్యోదయానికి అరగంట ముందే నిద్రలేచి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు వేయడం వలన లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ఇంట్లో పని చేయడానికి పని మనిషి ఉన్నా ఇంటి యజమాని పని చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. రోజు స్నానం చేస్తూ ఏ రోజుకా రోజు మాసిన బట్టలు విడిచి ఒంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఇల్లంతా తుడుచుకుంటూ ఉండాలి. ఇంటి గేటు ముందు ముళ్ళ మొక్కలు పొదలో ఉండకుండా చూసుకోవాలి. సాయంత్రం ఏడు గంటల ముందు ప్రధాన ద్వారం తలుపులు మూయకూడదు. వారంలో ఒక్కసారైనా గడపకు పసుపు రాసి కుంకుమ పెట్టాలి. గుమ్మానికి ఇరుపక్కల దీపము, సుగంధ ద్రవ్య సువాసనలు వెదజల్లే పూలను ఉంచాలి. ఇలా చేసేటువంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిర నివాసం ఉంటుంది. స్త్రీలు అపశబ్దాలు మాట్లాడడం కానీ గట్టిగా మాట్లాడటం కానీ చెయ్యకూడదు. ఇలాంటి అలవాట్లు మానుకోవడం మంచిది. ఎక్కడ స్త్రీలు అపశబ్దాలు మాట్లాడకుండా ఉంటారో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. వివాహం జరిగిన తర్వాత స్త్రీలు మంగళసూత్రాన్ని కానీ, గాజులు కానీ, చెవికమ్మలు, మెట్టలు, పట్టీలు కానీ ఎప్పుడూ కూడా తీయకూడదు.
అది సంధ్యావేళలో మాత్రం అస్సలు తీయకూడదు. ఇలా చేయడం వల్ల భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి. స్త్రీలు భోజనాన్ని వండేటప్పుడు రుచి చూడడం కోసం వండిన వంటలను రుచి చూస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకండి. ఎందుకంటే భోజనంలో కొంత భాగం భగవంతునికి పెట్టాలి. అందువలన ఎంగిలి భోజనాన్ని ఎప్పుడూ కూడా భగవంతునికి నైవేద్యంగా పెట్టకూడదు. మహిళలు తొందరగా నిద్రపోవాలి. ఉదయాన్నే తొందరగా నిద్రలేవాలి. ఎవరైతే స్త్రీలు నిద్రపోవడానికి ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారో అక్కడ రాహువు, కేతువు ఇంకా శని గ్రహాల యొక్క దృష్టి పడుతుంది. ఎవరైతే స్త్రీలు మొత్తం సమయం అంతా కూడా నిద్రపోవడానికి ఉపయోగిస్తూ ఉంటారో వారిపైన దేవీ దేవతలు కూడా కోపాన్ని చూపిస్తారు. అందువల్ల ఒక నియమానుసారంగా మాత్రమే నిద్రించాలి. ఎక్కువగా నిద్రపోవడం అనేది ధనహానితో పాటు ఇంకా అనారోగ్య సమస్యలను కూడా కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. రాత్రి నిద్రపోవడానికి మంచం మీదకి వెళ్ళిన తర్వాత నకారాత్మకమైన విషయాలను అస్సలు మాట్లాడుకోకూడదు. మీరు చెడ్డ మాటలు మాట్లాడడం వల్ల ఆ నకారాత్మక శక్తులు అనేవి ఆకర్షించబడతాయి. ఇవి మీ కలలోకి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. నిద్రించే ముందు ఎప్పుడూ కూడా మనసులో మంచి ఆలోచనలతో నిద్రపోవాలి. దానివల్ల మనం అనుకున్న పనులు పూర్తయి మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారం రోజుల్లో ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా నిద్ర లేచే ప్రయత్నం చేయండి. ఎందుకంటే శాస్త్రంలో చెప్పబడిన ఆధారంగా ఆ రోజుల్లో ఆలస్యంగా లేచే వారిపైన సమస్త దోషాల ప్రభావం చూపిస్తాయి. అందువలన ఆ రోజుల్లో మీరు చాలా తొందరగా నిద్రలేవాలి. ఎవరైతే స్త్రీలు ఉత్తరం లేదా పడమర వైపు తలపెట్టి నిద్రిస్తారో అలాంటి వారి కుటుంబం అంతా కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది. ఆ ఇంట్లోకి అష్టైశ్వర్యాలు మరియు సుఖ సంతోషాలు సమృద్ధిగా వస్తాయి. భర్త బయటికి వెళ్ళిన వెంటనే తలుపులు వేయడం, ఇల్లు ఊడ్చడం వంటివి అసలు చేయకూడదు. భర్తను ఎవరి దగ్గర చులకన చేసి మాట్లాడకూడదు. భర్తకు సంబంధించిన వ్యక్తిగత విషయాలను ఎవరి దగ్గర మాట్లాడకూడదు. భార్యాభర్తల దాంపత్య విషయాలు కూడా ఎవరితో చెప్పకూడదు. పాచి ముఖంతో పొయ్యి వెలిగించి వంట వండడం కానీ, శుభ్రం చేయకుండా నిద్రించడం వంటివి చేయరాదు. తలక్రిందులుగా బట్టలు మడత పెట్టడం వంటివి చేయరాదు. భర్త పని మీద బయటకు వెళ్తున్నప్పుడు భార్య కోపం తెచ్చుకోవడం లేదా వాదించడం వంటివి చేయకూడదు. ఇంట్లోని వారి మీద చీటికి మాటికి అరవడం, కోపగించుకోవడం, కన్నీరు పెట్టుకోవడం వంటివి అస్సలు చేయకూడదు. అలాగే భర్త బయటికి వెళ్తున్నప్పుడు చేతులకు గాజులు, నుదిటిన బొట్టు లేకుండా భర్తను పంపడం అస్సలు మంచిది కాదు.
భర్త బయటకు వెళ్ళగానే బియ్యం, పప్పు, చింతపండు, పసుపు మరియు పంచదార లాంటివి అప్పు ఇవ్వడం లేదా అడగడం అసలు చేయకూడదు. ఋతుస్రవం ఉన్న స్త్రీలు దేవతామూర్తులను కానీ పవిత్రమైన స్థలాలను కానీ తాకకూడదు. పూజ గదిలోనికి అస్సలు వెళ్ళకూడదు. దూర ప్రయాణాలు చేయడం కూడా అంత మంచిది కాదు. ఏ స్త్రీ అయితే భర్తని కాదని పరాయి మగాడితో సంబంధం పెట్టుకుంటుందో అలాంటి వారి ఇంట్లో దేవుడు, దేవీ దేవతలు కోపానికి గురవుతారు. తద్వారా మనశ్శాంతి కరువయ్యి ఆ ఇంట్లో లక్ష్మి దూరమవుతుంది. సుమంగళి స్త్రీలు ఎప్పుడు కూడా నెత్తిన కుంకుమ లేకుండా ఉండకూడదు. రెండు చేతులతో తల గోకకూడదు. ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకు పసుపు కుంకుమ ఇవ్వాలి. చేత్తో ఎప్పుడూ అన్నం కూరలు వడ్డించకూడదు. మిట్ట మధ్యాహ్నం స్నానం చేయడం మంచిది కాదు. బొట్టు లేకుండా ఉండడం, బొట్టు పెట్టుకోకపోవడం, నాలుకతో తడిచేసి బొట్టు పెట్టుకోవడం, ఎడమ చేతితో పిల్లల్ని కొట్టడము, కాళ్ళు దాటుకుంటూ నడవడము, వడ్డించిన తర్వాత భోజనానికి ఆలస్యంగా తినడం, అన్నం తింటూ చేతులు వేళ్ళు నాకడము, ఒళ్ళో కంచం పెట్టుకొని భోజనం చేయడము, మంచం మీద కూర్చొని భోజనం చేయడము, అదే పనిగా కాళ్ళు ఊపడం చేయకూడదు. స్నానం చేసి విడిచిన బట్టలు కట్టుకోవడం, డబ్బును కోపంతో విసిరివేయడము, కాలితో తన్నడం ఇటువంటి పనులు చేయకూడదు. తన కుటుంబాన్ని అభివృద్ధిలో నడిపించాలని అనుకుంటున్న ప్రతి స్త్రీ కూడా పొరపాటును కూడా తెలిసి తెలియక ఈ పనులు చేయకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.